నమస్తే, welcome to Aadab TV. This is Saritha. ప్రపంచంలోని అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ నూతన రథసారథి ఎవరన్న దానిపై త్వరలో స్పష్టత రానుంది. బీజేపీ సంస్థాగత ఎన్నికల నేపథ్యంలో బుధవారం అంటే ఏప్రిల్ 16న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. ప్రధానమంత్రి నాయకత్వంలో జరిగిన ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక గురించి కూడా చర్చ జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ సంస్థాగత కార్యదర్శి బిఎల్ సంతోష్ కూడా పాల్గొన్నారు. అయితే ఏప్రిల్ 20 తర్వాత ఎప్పుడైనా జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రధాని మోదీ నివాసంలో జరిగిన సమావేశంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాల బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల పేర్లపై కూడా చర్చ జరిగినట్లు సమాచారం. రాబోయే 2 నుంచి 3 రోజుల్లో 6 రాష్ట్రాల అధ్యక్షుల పేర్లను ప్రకటించే అవకాశం కూడా ఉంది. అంటే ఏప్రిల్ 19 నాటికి బీజేపీ పలు రాష్ట్ర అధ్యక్షుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఇందులో ముందుగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల అధ్యక్షుల ప్రకటన తర్వాత దక్షిణాది నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, పుదుచ్చేరి రాష్ట్రాల అధ్యక్షులను ప్రకటించే అవకాశం ఉంది. అప్పటికి సగానికి పైగా రాష్ట్రాల అధ్యక్షులు ఎన్నిక పూర్తవుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 20 తర్వాత ఎప్పుడైనా బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రకటన ఉండనుంది. అధ్యక్ష ఎన్నికలు పూర్తయితే తప్ప జాతీయ అధ్యక్షుడి ఎన్నిక సాధ్యం కాదు. సామాజిక సమీకరణలు, సీనియారిటీ సామర్థ్యత, అలాగే ఆర్ఎస్ఎస్ అండదండలు ఉండే నేతలకు జాతీయ అధ్యక్షుడయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. నూతన అధ్యక్షుడి ఎంపిక పార్టీ సంస్థాగత నిర్మాణానికి కొత్త దిశను ఇవ్వడంతో పాటు రాబోయే శాసనసభ ఎన్నికల వ్యూహంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. దక్షిణాదిలో ప్రధానంగా తెలంగాణ, కర్ణాటకలో సొంతంగా పాగా వేయాలని చూస్తున్న అధిష్టానం ఆచితూచి అధ్యక్ష ఎంపికపై నిర్ణయం తీసుకోనుంది. అయితే రాష్ట్ర నాయకత్వం నుంచి వచ్చిన సలహాలు, సూచనలు, రాజకీయ పరిస్థితులు, సామాజిక సమీకరణల ఆధారంగా రాష్ట్ర అధ్యక్షులు ఎంపిక ప్రక్రియ 2-3 రోజుల్లో పూర్తి చేయనుంది. ఒక్కసారి మనం తెలంగాణ అధ్యక్షుడు ఎవరనేది ఒకసారి చూద్దాం. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ప్రస్తుతం పలువురు నాయకుల పేర్లు రేసులో ఉన్నాయని చెప్పాలి. ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, అలాగే బండి సంజయ్ కుమార్, రఘునందన్ రావు, రామచంద్రరావు, డికే అరుణ, మురళీధర్ రావు, పాలే శంకర్, చింతల రామచంద్రారెడ్డి సహా పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జి కిషన్ రెడ్డి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉండగా కేంద్ర మంత్రిగా బిజీగా ఉండడం వల్ల రాష్ట్రంలో పార్టీని నడిపించేందుకు కొత్త నాయకుడి అవసరం ఉందని పార్టీ కార్యకర్తలు భావిస్తున్నారు. ఇప్పటికే అధ్యక్షుడి ఎంపికపై బీజేపీ అధిష్టానం పరిశీలకులతో అభిప్రాయాన్ని సేకరించింది. నాయకుల మధ్య అంతర్గత పోటీ, ఫిర్యాదుల వల్ల ఈ ప్రక్రియ ఆలస్యం అవుతుంది. అధిష్టానం ఒకరిని అధ్యక్షుడిగా నియమించి మెజారిటీ జిల్లా అధ్యక్షుల చేత నామినేట్ చేయించి నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసి అధికారికంగా అధ్యక్షుడి ప్రకటన పూర్తి చేస్తుందట. అలాగే అధ్యక్ష పదవి ఎంపిక తెలంగాణలో బీజేపీ బలోపేతానికి, రాబోయే ఎన్నికల వ్యూహానికి కీలకమని చెప్పాలి. అధిష్టానం ఈ విషయంలో 2-3 రోజుల్లో స్పష్టతనిచ్చే అవకాశం కూడా ఉంది. ఇందులో భాగంగా ముందంజలో ఈటల రాజేందర్ ఉన్నట్లు వినిపిస్తుంది. బీసీ సామాజిక వర్గం, తెలంగాణలో పాపులారిటీ సహా రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలంటే ఈటలకు అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని చూస్తున్నట్లు సమాచారం కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం రేసులో ఉన్న నేతల సైతం ఈటల రాజేందర్కు అధ్యక్ష బాధ్యతలు ఇస్తే తమకు అభ్యంతరం లేదని అధిష్టానానికి తెలిపినట్లు సమాచారం. ఇప్పటికే అనేక సందర్భాల్లో పక్క పార్టీల నుంచి వచ్చిన వారిని అధ్యక్షులను చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటీవల తమిళనాడు అధ్యక్షుడిగా నాగేంద్రన్ను అధ్యక్షుడిగా ప్రకటించారు. పక్కన ఉన్న ఏపీలో పురంధేశ్వరి కన్నా లక్ష్మీ నారాయణలను అధ్యక్ష పీఠం ఎక్కించిన సందర్భాలు కూడా ఉన్నాయి, మనం అందరం చూసాం. అయితే ముఖ్యంగా ప్రస్తుత తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సైతం ఎవరిని అధ్యక్షుడు చేసినా తనకు అభ్యంతరం లేదని చెప్పినట్లు సమాచారం. ఇక ఏపీ బీజేపీ అధ్యక్షుడు ఎవరు అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్కే ఉంది. ఎందుకంటే ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రస్తుతం అధికారంలో ఉంది. కేంద్రంలో మంత్రివర్గంలో స్థానం రాకపోవడంతో ప్రస్తుతం ఉన్న పురంధేశ్వరిని మరోసారి కొనసాగించే అవకాశం కూడా ఉంది. పురంధేశ్వరి స్థానంలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు పలువురు నేతలు రేసులో కూడా ఉన్నారు. ఏపీ బీజేపీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్, అలాగే ఎమ్మెల్యేలు పార్థసారథి, సుజనా చౌదరి, అయితే వీళ్ళందరూ కూడా వరుసలో ఉన్నారు. సామాజిక సమీకరణలు, పార్టీ బలోపేతం లక్ష్యంగా ఏపీ బీజేపీ అధ్యక్ష ఎన్నిక ఉండబోతున్నట్లు తెలుస్తుంది.